Ongole Bajrang Dal మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తేదీ 16/6/2024 సాయంత్రం 4 గంటలకి హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ ప్రారంభమై ఒంగోలు సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి మేళతాళాలతో, బాజా భజంత్రీలతో, అంబరానంటి సంబరాలతో నిర్వహిస్తున్నామని ఒంగోలు బజరంగ్దళ్ మఠంపల్లి దుర్గేష్ తెలిపారు. ఈ హనుమాన్ శోభాయాత్రకు భక్తులు, కార్యకర్తలు, స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నగర బజరంగ్దళ్ దుర్గేష్, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి ఐ సీతారామయ్య, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు గడ్డం శ్రీనివాసులు, సహకార్యదర్శి ఈమని బలరాం, విశ్వ హిందూ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బిశెట్టి శ్రీనివాసరావు, విశ్వ హిందూ నగర అధ్యక్షులు పసుమర్తి వెంకటేశ్వర్లు, ఉభయ ప్రాంత మఠ మందిర పురోహిత్ ప్రముఖ్ శివశంకర్ గారు, విజయ్ మోదీ గారు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राम भक्त हनुमान की जय। राम भक्त हनुमान की जय। हनुमान की जय। भारत మాతా की जय। భారత్ మాతా की జై। అందరికీ నమస్కారం అండి. నా పేరు మఠంపల్లి దుర్గేష్, ఒంగోలు బజరంగ్ దళ్. ఈ నెల 16వ తేదీ ఆదివారం రేపు సాయంత్రం 4 గంటలకు హనుమాన్ శోభాయాత్ర నిర్వహించదలిచాము. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమై మేళతాళాలతో, బాజా భజంత్రీలతో, అంబరాన్నంటే సంబరాలతో ఈ శోభాయాత్ర చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం ఒంగోలు మొత్తం మీద.
కావున ఒంగోలులో ఉన్న హిందూ బంధువులు, నగర ప్రజలందరూ ఈ శోభాయాత్ర బైక్ ర్యాలీలో పాల్గొని ఈ శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే కార్యకర్తలు కూడా పోలీసు వారికి సహకరించి శాంతి భద్రతలకు ఇబ్బంది విఘాతం కలిగించకుండా జరుపుతామని. రేపు ఈ శోభాయాత్ర సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయం నుంచి ప్రారంభమై డిఆర్ఆర్ఎం స్కూలు, తర్వాత Nellore bus stand, church centre, trunk road, Mastan Dargah, Bapuji market complex, RTC bus stand, Mangamuru Kurnool road flyover, Mangamuru road flyover junction, అక్కడ నుంచి నేరుగా మంగమూరు రోడ్డు, అక్కడ చిట్టాంజనేయ స్వామి గుడి, అక్కడ లాయర్పేట సాయిబాబా గుడి, అక్కడ నుంచి గద్దలగుంట విఐపి రోడ్డు ఎదుర్కొన్న గద్దలగుంట రాజ్పానకల్ రోడ్డు, అక్కడ జయరామ్ సెంటర్ కింద జయరామ్ సెంటర్, ఆ జయరామ్ సెంటర్ కింద లెఫ్ట్ దిగితే సెంట్రల్ కేఫ్ నుంచి రైట్, సెంట్రల్ కేఫ్ నుంచి గాంధీ రోడ్డు లోపలికి వెళ్ళి పప్పజార్ నుంచి రైట్ తిరిగి శివాలయం సెంటర్ లాగా కొండమీద శివాలయం దగ్గర స్టాప్ అయ్యి ఈ యాత్ర ముగుస్తుంది.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు సీతారామయ్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి. రేపు అంటే 16/6/2024 ఆదివారం సాయంత్రం 4 గంటలకు మన ఒంగోలు నగరంలో శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీగా సాయంత్రం 4 గంటలకు సంతపేట వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద మొదలై Ratnamahal centre, collectorate, Bapuji complex, RTC bus stand మీదుగా లాయర్పేట సాయిబాబా గుడి, అదేవిధంగా సివిఎన్ రీడింగ్ రూమ్ వద్దకు వచ్చి చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద ఈ యాత్ర ముగుస్తుంది. హనుమత్ జయంతి సందర్భంగా 2వ తారీఖు నిర్వహించాల్సినటువంటి ఈ శోభాయాత్రను ఏదైతే రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని, ఆ విలువలను పరిరక్షిస్తూ మనం కూడా దానికి సహకరిస్తూ ఆ యొక్క శోభాయాత్రను వాయిదా వేసుకొని రేపు 16 రోజుల తర్వాత ఈ 16వ తారీఖున గాయత్రి జయంతి సందర్భంగా శోభాయాత్రని అత్యంత ఘనంగా నిర్వహించడానికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో అనేక హిందూ సంఘాలు, కుల సంఘాలు ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. కావున యావన్ మంది భక్తులు కూడా, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని హనుమాన్ కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.